హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను capsicum tamato curry చేయబోతున్నాను. చాలా టేస్టీగా, అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారనమాట. దానికోసం ముందుగా క్యాప్సికమ్ని ఇలా ముక్కలుగా కోసుకున్నాను. ఉల్లిపాయలు ఒక 3 తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా సన్నంగా తరుక్కున్నాను అనమాట. ఇప్పుడు పాన్ పెట్టుకొని అందులో 4-5 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకోవాలి. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత క్యాప్సికమ్ ముక్కల్ని కట్ చేసుకున్నాం కదా, అవి కూడా ముక్కలు కట్ చేసుకున్నవి వేసుకొని మగ్గనివ్వాలి. ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. సాల్ట్ కూడా వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా పచ్చివాసన పోయేంత వరకు 5 నిమిషాలు అలా వేయించుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. కొంచెం మగ్గిన తర్వాత టమాటా ముక్కలను కూడా ఒక 4 టమాటాలు తీసుకున్నాను, మీడియం సైజు. అవి కూడా ముక్కలుగా కోసుకుని అందులో వేసుకున్నాను. ఇవి కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి, గరం మసాలా పొడి కూడా వేసుకొని 2 మినిట్స్ కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకుని, ఇందులో కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని 2 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూస్తే ఆల్రెడీ మొత్తం మగ్గిపోతుందండి. చాలా బాగుంటుంది కర్రీ వేడి వేడి అన్నంలో తింటే. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఉప్పు కూడా చూసుకొని టేస్ట్ ఎలాగుందో చూసుకొని దించేసుకోవడమే. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని అంతేనండి, టేస్టీ అయిన capsicum tamato curry ready అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.